Vijayawada parliament Y S R C P అభ్యర్థి కేశినేని నాని విజయవాడ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి అండా ఆశీస్సులతో అవినాష్ నాలుగు వందల యాభై కోట్లతో అభివృద్ధి పనులు చేశాడని చెప్పారు కేశినేని నాని. తూర్పు నియోజకవర్గంలో అవినాష్ తప్పనిసరిగా గెలుస్తాడని, అలాగే విజయవాడ పార్లమెంటు పరిధిలో ఏడుకు ఏడు స్థానాలు గెలుస్తామని విజయవాడ లోక్సభ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కేశినేని నాని ధీమా వ్యక్తం చేశారు.
ఇవాళ పదహారో డివిజన్లో మన బహదూర్ గారి నాయకత్వంలో అవినాష్ గారు నేను ఇక్కడ ఎన్నికల ప్రచారం చేస్తున్నాం. ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన ఉంది. ముఖ్యంగా అవినాష్ ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు వచ్చినప్పటి నుంచి, అట్లాగే మన బహదూర్ గారు అంటే ఇంకా అందరికీ తెలుసు ఇక్కడ మరి అతను ఆయన చేస్తున్నటువంటి ప్రజా కార్యక్రమాలు. మరి అవినాష్ ఈ విజయవాడ వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుంచి ఈ నియోజకవర్గానికి జరిగిన అభివృద్ధి ఎప్పుడు కూడా జరగలేదు. ఒక ఇన్ఛార్జిగా ఉండగానే ఈ రీటైనింగ్ వాళ్ళు కడతాం కానీ కృష్ణలంక వాసులకి మరి దాదాపు మూడు వందల యాభై కోట్లు నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఈ ప్రాంతంలో నివసిస్తున్న అందరికీ కూడా ఒక భద్రత కల్పించినటువంటి వ్యక్తి అవినాష్, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అండతో. మరి ఇంతకుముందు మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ రీటైనింగ్ వాళ్ళ సమస్య ఎప్పుడు చూస్తూ ఉన్నాం. మేము పుట్టక ముందు నుంచి కూడా ఎప్పుడు వరదలు వచ్చినా ఈ ప్రాంతం అంతా మునిగిపోయేది. ప్రజలందరూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని అట్లాగే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగి చాలా బాధపడేవాళ్ళు. మరి నెహ్రూ గారి అబ్బాయిగా ఆ సమస్యను గుర్తించి వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కరించడం, అట్లాగే అన్ని కాలనీల్లో కానీ అన్ని ప్రాంతాల్లో కానీ కావాల్సినటువంటి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఆడ కావాల్సినటువంటి మౌలిక వసతులు కానీ ఏర్పాటు చేయడంలో దాదాపు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై కోట్లు ఏడు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మన అవినాష్ ఇక్కడ.